హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ గుంటూరు సిటీ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో గుంటూరు టు చెన్నై నేషనల్ హైవే రూట్లో ఈనాడు ఆఫీస్ దగ్గర హైవే నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉండే పొత్తూరు విలేజ్లో CRDA approval layout land bank ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇది 40 ఫీట్ రోడ్లో ఉంటుందండి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఉండే 4488 గజాల ల్యాండ్ 150 గజాలు బిట్టుగా ప్లాట్స్ డివైడెడ్ చేస్తుంది. ఇది ఎల్పి నెంబర్స్ కూడా ఉన్నాయండి. సిఆర్డిఏ అప్రూవల్ లేఅవుట్ ల్యాండ్ కాబట్టి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. 2019లో గజం 12,000 చొప్పున సేల్ చేశారు. ఇప్పుడు ఇక్కడ మార్కెట్ వాల్యూ గజం 7,000 నుంచి 8,000 మధ్యలో నడుస్తుంది. గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి 4,600 రూపాయలు ఉంది. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో గజం 4,000కే సేల్కి వచ్చింది. ఇంత మంచి ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. లాస్ట్ టైం ఆక్షన్లో దీంట్లో 3 ప్రాపర్టీస్ మేమే సేల్ చేసాము. ఇప్పుడు ఈ ప్రాపర్టీ ఒకటే మిగిలింది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీరు కొన్న రేటుకే డబల్ రేటుకి సేల్ చేయొచ్చు. ఎవరైతే తక్కువ బడ్జెట్లో సిఆర్డిఏ అప్రూవల్ లేఅవుట్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.